టచ్, స్మెల్ లేకుంటే టేస్ట్ ఏమైనా చేయొచ్చు, కానీ మూడు చెప్పాలా, ఓకేనా? రెడీ.
ఉప్పు,
ఓకే.
జీలకర్ర,
అబ్బా, ఇది మస్తు తెలుస్తుంది దీన్ని.
పప్పు,
ఏం పప్పు?
పెసరపప్పు,
రెడీనా? ఉండు ఉండు ఉండు, నీ ఐటమ్స్ ఓకేనా? స్టార్ట్. మీరు జరగాల పప్పి. Taste.
పప్పు,
Okay, next.
ఖర్జూర్,
ఖర్జూర్. Okay, wrong answer. Next.
పప్పు,
ఏం పప్పు? అది పప్పు, ఇది పప్పు, ఏం పప్పు?
గడ్డిపప్పు,
గట్టి పప్పు. స్టార్ట్.
అక్కడ
మీరు ఆగండి, మీరు ఆగండి, ఆమె చెప్తుంది.
ఆవాలు,
ఓకే, నెక్స్ట్. టచ్ తెలియకుంటే స్మెల్ ఆర్ టేస్ట్.
చక్కెర,
సాకెట్ చెప్పొద్దు. ఓకే, ఆమె తింటుంది కదా, ఆమెకు తెలుస్తుంది అదేంటో.
చాయ్పత్తి,
చాయ్ పత్తి, వెరీ గుడ్, రైట్. ఇంకొకటి నెక్స్ట్. ఇటు సైడ్, ఇటు సైడ్ ఉంది, ఇటు సైడ్, ఇటు సైడ్, అక్కడ ఉంది, చెప్పు.
ఉప్పు,
Okay, wrong.
ఉప్పు.
Okay, wrong.